మల్లప్ప పెసలబండ గ్రామాన్ని వదలడు, మీ గ్రామం అభివృద్ధి అయ్యేంత వరకు వదలడు. అందుకే ఈరోజు మేము bjp తరఫున parthasarathi అన్నగారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఊరికి తీసుకొని వచ్చాము. పెద్ద మెజారిటీతో గెలిపించండి. ఫ్యానుని మర్చిపోండి, కమలం పువ్వుని గుర్తు పెట్టుకోండి. ఫ్యానుని మర్చిపోండి, ఫ్యానుని స్విచ్ ఆఫ్ చేయండి, కమలం పువ్వుని గుర్తు పెట్టుకోండి. సాయి ప్రసాద్ రెడ్డి గారిని పక్కన పెట్టండి, parthasarathi గారిని గెలిపించండి. ఎందుకు ఎందుకు ఇంత మాటలు మాట్లాడుతున్నాం? మాకు సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఏమన్నా శత్రుత్వం ఉందా? లేదు. మేము ప్రజల కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు. ఇప్పుడు గతంలో ఒక అన్న చెప్పినాడు, నా ఆవేదన ఇది, లక్ష సమస్యలు ఉన్నాయి ఊర్లో, ఒక్క నాయకుడు వచ్చి తీర్చలేదు, అందుకే parthasarathi గారు తీరుస్తారనే నమ్మకం మాకుంది అనేటువంటి విషయాన్ని చెప్పినాడు. వాళ్ళ ఆవేదనే మా ఆవేదన కూడా. అక్క చెల్లెమ్మలారా, అన్నదమ్ములారా, అందరూ వినండి. ఒక్కసారి ఒక్కసారి ఎవరో వచ్చిరి, ఏదో బెదిరించిరి, ఏదో మాయ మాటలు చెప్పిరి, వచ్చేది మా ప్రభుత్వమే, పోలీసులతో కేసులు పెట్టిస్తామండ్రి, అది చేసిరి ఇది చేసిరి అనే వాళ్ళను ఫస్ట్ ఓటేసి ఓడగొట్టాల్సింది మీరే. మీ బద్దలకు వచ్చి అన్నా, అప్ప, అక్క, చెల్లి అని మీ కాళ్ళు పట్టుకుని ఓట్లు అడిగే వాళ్ళని నమ్మాలి. అందుకే చెప్తున్నాం, మేము మీ చేతులు మీ కాళ్ళు పట్టుకొని ఓటు అడగడానికి వచ్చాము, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడానికి వచ్చాము. ఒక్కసారి నమ్మండి. దయచేసి చెప్తున్నా ప్రజలారా, భయపడుతూ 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 కాలం గడిపితే మీ ఇంటికి మంచినీళ్లు రావు, మీ చెరువు పూర్తి కాదు, మీకు సాగునీరు రాదు, మీ ఊర్లో సీసీ రోడ్లు రావు, మీకు ఇళ్ళు రావు. గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి భయాన్ని పక్కన పెట్టి కమలం పువ్వుకి గుర్తుకి ఓటేస్తే ఎలా ఉండాలంటే ఐదు సంవత్సరాల్లో పెసల బండిలో ప్రతి ఇంటి నీళ్లు, ప్రతి ఇంటికి మంచినీళ్ళు వస్తుంది. ప్రతి ఎకరాకు ఆ చెరువుని పునరుద్ధరించి ప్రతి ఎకరాకు సాగునీరు ఇస్తాం, సీసీ రోడ్లు వేయిస్తాం, డ్రైనేజీలు వేయిస్తాం, మీ ఇండ్లు కట్టిస్తాం. ఎక్కడో ఈ జగనన్న కాలనీ ఊరు అవతలిచ్చి ఇండ్లు కట్టించడం కాదు, మీ ఊరు దగ్గరలోనే స్థలం తీసుకొని ఇండ్లు కట్టిస్తాం. ఇవన్నీ విషయాలు ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను తర్వాత కూడా చెప్తున్నాను, ఎన్నికల ప్రచారం అయిపోయిన తర్వాత ఈ గుడి కట్ట మీద, ఆడ మారమ్మ గుడి దగ్గర, యా చెట్టు కింద, యా హోటల్ దగ్గర కూర్చున్నా కూడా మనమందరూ కమలం పువ్వుకు ఓటేయాలనే మాట్లాడుకోవాలి. మీరందరూ parthasarathi గారిని గెలిపించే తీరాలి, గెలిపించేటట్లు ప్రతి ఒక్కరిని ఒప్పించాలి. ఇదే మీ పని కావాలి ఈ పదహైదు రోజులని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా.